ఒక ఆత్మ భూమి మీదకి వచ్చాక శిలల్లో, ఖనిజాల్లో, వృక్షాల్లో, భూచరాల్లో, జలచరాల్లో, పక్షుల్లో, నాలుగు కాళ్ళ జంతువులుగా ఇలా రకరకాల మార్పులు చెంది మానవ జన్మ వచ్చాక ఒక 300 జన్మలు తమో గుణం రజోగుణంలో పుట్టి అజ్ఞానం పెంచుకుంటూ పాపకర్మలు చేస్తూ, అప్పుడప్పుడు పుణ్యకర్మలు చేస్తూ, పుణ్యకర్మలు ఎక్కువయ్యాక సత్వగుణంలోకి వచ్చినప్పుడు పుణ్యకర్మలు ఎక్కువ చేస్తూ ధ్యాన మార్గంలోకి, అంటే ఎప్పుడైతే మనం సత్వగుణంలోకి వస్తామో సత్యానికి దగ్గర స్థితి అది. సత్వగుణం లేకపోతే ఈ సాధన అనేది, ఈ ఆత్మజ్ఞానం బ్రహ్మజ్ఞానం పొందాలి అనే కోరిక కూడా మనకి కలగదు. ఈ గురువు వచ్చాక సత్యాన్ని తెలుసుకున్నాక ఇప్పుడు మనం గమనిస్తే విజ్ఞాని ఎలా అవుతాడు అంటే తెలుసుకునే ప్రతి విషయాన్ని ఆచరణలో పెట్టుకున్నవాడు. అంటే ఆత్మ భగవంతుడు, నువ్వు ఆత్మవి, అది తెలుసుకోవాలంటే అంతర్ముఖం అవ్వాలి, లోనకు పయనించాలి. ఇప్పుడు అందరికీ తెలిసింది భగవంతుడు అంటే ఎవరు అని. భగవంతుణ్ణి తెలుసుకోవాలంటే మనకి బాహ్య దృష్టి కాదు, అంతర్దృష్టి కావాలి. అయితే అది దర్శించలేకపోవడానికి కారణం ఏంటి అంటే మనసులో మాలిన్యం ఉన్నప్పుడు ఆత్మదర్శనం కాదు. మాలిన్యం అంటే ఏంటి? పాపకర్మలు. అందుకే గురువు రాగానే ఏమన్నాడు? పెద్ద పాపం మాంసం తినడమే. ఇది మనకు స్పష్టంగా చెప్పాడు. పెద్ద పాపం ఆపిచ్చాడు. అందుకే అందరూ మాంసం మాని సాధన మొదలెట్టిన తర్వాత ఇంకా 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 మనకి లోతుల్లోకి మాట వల్ల పాపం, చేత వల్ల పాపం, ఇలాంటివి కూడా మనం ఆపగలగాలి. అప్పుడు మనసు శుద్ధత్వంలోకి వెళ్తుంది. ఇలా విన్న ప్రతి విషయాన్ని మనం ఆచరణలో పెట్టుకోవడమే విజ్ఞాని పని. విజ్ఞాని అంటే ఏంటి అంటే గురువు ద్వారా తెలుసుకున్నది, శాస్త్రాల ద్వారా తెలుసుకున్నది నువ్వు ఆచరణలో పెట్టుకోగలిగితే విజ్ఞానము. ఆ విజ్ఞానం అప్పుడు వస్తుంది. విన్ని ఎంత విన్నా కాదండి, ఆచరణలో పెట్టుకోవాలి, ఆచరణలో పెట్టుకోవాలి.